ఓకే.
రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకి ఒక వినూత్న కలయిక కలిగిన ఒక పురుగు మందు ప్లస్ ఒక న్యూట్రియంట్ కలిగిన ఒక కొత్త ప్రోడక్ట్ని మీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. రైతు సోదరులారా, ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను తయారు చేసిన వీడియో. దీన్ని చివరి వరకు చూడండి. నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి. ఇక ప్రోడక్ట్ విషయానికి వస్తే ఇది సుమిల్ కంపెనీ వారి Trion ZFS అనే ఒక వినూత్న కలయిక కలిగిన పురుగు మరియు న్యూట్రియంట్ కలిగిన ఒక కొత్త ప్రోడక్టు. దీనిలో రైతు సోదరులారా మీరు గమనించినట్లయితే దీనిలో 0.6% ఫిప్రోనిల్ ఉంటుంది. మనం సాధారణంగా ఫిప్రోనిల్ అంటే మనం రైతులకి గుర్తొచ్చేది ఏంటంటే రీజెంట్ గుళికలు. రీజెంట్ గుళికలలో ఉండేది 0.3% మాత్రమే. ఇప్పుడు రీజెంట్ అల్ట్రా అని 0.6% గుళికలు కూడా అందుబాటులో ఉన్నాయి బేర్ కంపెనీవి. ఆ 0.6% గుళికలు దీనిలో ఉండి వాటితో పాటుగా అదనంగా జింకు మరియు సల్ఫర్ ఈ రెండు న్యూట్రియంట్స్ కూడా కలిపి ఈ వినూత్న కలయిక అంటే పంటకి రక్షణ మరియు పోషణ ఈ రెండు కలిగినటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ని మనకి సుమిల్ కంపెనీ వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఈ ప్యాకెట్ మనకి 4 కేజీల్లో అందుబాటులో ఉంటుంది. ఈ ప్యాకెట్ కనుక మనం వాడుకోవడానికి రెండు రకాల మార్గాలు ఉన్నాయి. వరి పొలం లాంటి పంటలో అయితే డైరెక్ట్గా మీరు నాటబెట్టిన 15 నుంచి 20 రోజుల్లోపు డైరెక్ట్గా మీరు మందులో కలిపి చల్లుకోవచ్చు. అలాగే మిరప లాంటి పంటల్లో అయితే మీరు బేసల్ అప్లికేషన్లో అంటే మొక్క పెట్టే ముందు దుక్కిలో చల్లుకోవచ్చు. అదేవిధంగా డ్రిప్పు అలవాటు కనుక మీకు ఉన్నట్లయితే మీరు మల్చింగ్లో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా ఈ ప్రోడక్ట్ ఇచ్చుకోవడానికి మీకు అవకాశం ఉంది. ఈ గుళికలు నీళ్ళలో వేయగానే వెంటనే కరిగిపోతాయి కాబట్టి మీకు కరగవన్న బాధ కూడా ఉండదు. ప్లస్ ఈ ప్రోడక్ట్ విషయానికి వస్తే వరి పొలంలో కనుక మీరు వాడినట్టయితే ఇది మన కాండం తొలుచు పురుగుని సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే వరి పొలానికి సాధారణంగా మనం గమనించినట్లయితే జింకు లోపం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. జింకు లోపం వచ్చి వరి పొలం ఎదగకుండా చిన్న దశలోనే ఎర్రబడి అలాగే చూస్తూ ఉంటుంది. మనం సాధారణంగా రైతులకి జింకు లోపం వస్తే పైన జింకు స్ప్రే చేసే అలవాటు ఉంటుంది. కానీ ఈ ప్రోడక్ట్ కనుక మీరు వాడుకున్నట్టయితే దీనిలో మనకి కాండం తొలుచు పురుగుకి అవసరమైనటువంటి ఫిప్రోనిల్ ఉంది. అలాగే జింకు లోపానికి సంబంధించి జింకు కూడా మనకు దీంట్లో ఇవ్వడం జరిగింది. అలాగే మొక్క ఆకుపచ్చ రంగులో ఉండడానికి మనకు జింకుతో పాటు సల్ఫర్ కావాలి. ఆ సల్ఫర్ కూడా ఈ ప్రోడక్ట్లోనే వాళ్ళు కలిపి తయారు చేయడం జరిగింది. అందువల్ల మీకు వరి పొలానికైతే ఇది కళ్ళు మూసుకొని వాడదగిన ప్రోడక్ట్. మీరు వేరే ఏది ఆలోచించకుండా ఈ ప్రోడక్ట్తో వెళ్ళిపోవచ్చు, మీ పంటని మంచిగా దిగుబడి సాధించవచ్చు. అలాగే మిరప తోటలో అయితే మనకి మిరప తోటలో కూడా సాధారణంగా జింకు లోపం చూస్తూ ఉంటాం. మొక్క పెట్టిన 15, 20 రోజులు, 30 రోజులైనా కూడా పచ్చబడకుండా అలాగే ఎర్రగా చూస్తూ ఉంటుంది. సాధారణంగా రైతులు యాజ్ ఎ డీలర్గా నా దగ్గరకు వచ్చి పంట ఎదగట్లేదంటే జింకు స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం అని అంటారు.
ఆ జింకు స్ప్రే చేసినా కూడా కొంతవరకే ఫలితం ఉంటుంది. కానీ మనం దీన్ని చిన్న దశలోనే డ్రిప్ ద్వారా కానీ లేకపోతే బేసల్లో కానీ ఇచ్చుకున్నట్టయితే రైతు సోదరులారా, మీ పంట ఆరోగ్యంగా పచ్చగా ఎక్కువ పిలకలతో రావడం జరుగుతుంది. అందుకని ఇది మనం సాధారణంగా దీంట్లో మూడు రకాల మందులు నేను చెప్తున్నా కదా, రీజెంటు, జింకు మరియు సల్ఫర్, ఈ మూడు రకాల ప్రోడక్ట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ మూడు రకాల ప్రోడక్ట్ కనుక మనం విడివిడిగా బయట కొనుక్కున్నట్టయితే మీకు 2500 రూపాయలు ఖర్చు అవడం జరుగుతుంది. అదే ఈ ఒక్క ప్రోడక్ట్ కనుక మీరు కొనుక్కున్నట్టయితే మీకు సుమారు 1400 రూపాయల్లోనే ఈ మూడు రకాల ప్రోడక్ట్స్ ఇదే ప్యాక్లో మీకు 1400 రూపాయలకు మాత్రమే దొరకడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు తప్పకుండా ఈ ప్రోడక్ట్ని వాడండి. బాగా ఉంటే మీ పక్క రైతులకు కూడా సిఫారసు చేయండి. ధన్యవాదాలు.